హలో ఎవ్రీబడి, ఎలా ఉన్నారు మీరందరూ? సో ఈ 1 మార్చ్ నుండి 6 కొత్త చేంజెస్ వచ్చాయి, అంటే కొత్త updates అన్నమాట. అయితే ఆ మార్పులేంటి, ఆ updates ఏంటో మీకు ఖచ్చితంగా తెలియాల్సిందే. SEBI తన కొత్త అనౌన్స్మెంట్ చేసింది. UPI కొత్త ఫీచర్స్ రాబోతుంది, flight ticket ధరలు పెరగనున్నాయి, గ్యాస్ సిలిండర్ ధరలు కూడా పెరగనున్నాయి. అండ్ 15th March లోపు ఈ చిన్న పనిని మీరు గనక చేయలేకపోతే 7 lakh వరకు మీకు లాస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆ చేంజెస్ ఏంటో, ఆ మార్పులేంటో మీకు అర్థం కావాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే నా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో పాటు ఇటువంటి మంచి knowledgeable videos like book summaries videos కానీ, stock market వీడియోస్ కానీ, బిజినెస్ రిలేటెడ్ వీడియోస్ కానీ, ఇటువంటి వీడియోస్ మిస్ కావద్దని అనుకుంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. సో గైస్, ఫస్ట్ చేంజ్ వచ్చేసాక SEBI updates. So ఈ అప్డేట్ ఏంటో తెలుసుకుందాం. ఎన్ని రోజులు stock market కి లేదా mutual fund కి మాక్సిమం ముగ్గురు నామినీస్ ని మనం యాడ్ చేసుకోవాల్సి ఉండేది. సో మీలో చాలా మందికి డౌట్ వచ్చింది అనుకుంటా. ఆ డౌట్ ఏమిటంటే నామినీస్ అంటే ఏంటిదో. పదండి గైస్, ఇది కూడా తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మీరు ప్రతి మంత్ mutual fund లో గానీ stock market గానీ పెట్టుబడి పెట్టినట్టుంటే ఒకవేళ మీరు చనిపోతే ఆ పెట్టుబడి అనేది మీ నామినీకి వెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నామినీస్ అనేది మీ మదర్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, లేకపోతే మీ అన్నదమ్ముడు ఎవరైనా కావచ్చు. సో ఇన్ని రోజులు మీరు మాక్సిమం 3 మెంబర్స్ ని నామినీ రూపంలో యాడ్ చేసేవారు. బట్ SEBI తెచ్చిన న్యూ రూల్ ప్రకారం మీరు మాక్సిమం 10 మెంబర్స్ ని నామినీగా రూపంలో యాడ్ చేయవచ్చు. అయితే గైస్, ఈ కొత్త అప్డేట్ పై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక సెకండ్ చేంజెస్ వచ్చేసరికి కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర పెరిగింది. సో మీలో చాలా మందికి డౌట్ వచ్చింది అనుకుంటా, కమర్షియల్ గ్యాస్ అంటే ఏంటిదో అని. చూడండి గైస్, మన ఇంట్లో ఉండేది రెడ్ కలర్ సిలిండర్ అనేది అది డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ అన్నమాట. రెస్టారెంట్స్ లలో ఉండే సిలిండర్ ని కమర్షియల్ సిలిండర్ అని అంటారు. మన ఇంట్లో ఉన్న సిలిండర్ ధర అయితే పెరగలేదు, బట్ కమర్షియల్ ధర అనేది పెరిగిందనమాట. అంటే రెస్టారెంట్స్ లలో ఉన్న గ్యాస్ సిలిండర్ ధర అనేది పెరిగింది. ఈ ధర పెరగడం వల్ల మనకైతే ఫరక్ పడదు. But guys, third one changes వల్ల అయితే మనకు తప్పకుండా ఫరక్ పడుతుంది. ఆ ఫరక్ ఏమిటంటే EDLI scheme. So మీలో చాలా మందికి EDLI scheme గురించి తెలియదు అనుకుంటా. అయితే చూడండి గైస్, EDLI అంటే employee deposit linked insurance scheme. ఎవరి జీతం నుండి అయితే ఈ PF cut అవుతుందో, అనగా ఎవరి జీతం నుండి అయితే ప్రతి మంత్ PF cut అవుతుందో వాళ్ళకి ఆటోమేటిక్ గా ఫ్రీగా లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ ఉన్నట్లే. మనకు ఎప్పుడైనా ఎక్కడైనా ఏమైనా జరిగితే, అంటే ఎంప్లాయ్మెంట్ ఉన్నప్పుడు మనకు ఏదైనా జరిగితే మన కుటుంబ సభ్యులకి 7 lakh వరకు ఇన్సూరెన్స్ ని వస్తుంది. సో ఇది ఎలా లెక్కిస్తారంటే last 12 months average basic salary plus DA ఎంతైతే ఉంటుందో ఇంటూ 35 టైమ్స్. సో ఇలా ఈ కవరేజ్ ని మీ కుటుంబ సభ్యులకు అందిస్తారు. బట్ గైస్, దీనికి ఒక చిన్న కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్ ఏమిటంటే, ఫస్ట్ వన్, లాస్ట్ 12 మంత్స్ గా ప్రతి మంత్ జీతం నుండి PF cut అయి ఉండాలి. అప్పుడే ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది మీ కుటుంబానికి వెళ్తుంది. ఇలా కవరేజ్ రావాలంటే కుటుంబ సభ్యులు death certificate, Aadhaar card, PAN card, EPF సమాచారం లేదా డాక్యుమెంట్స్ తీసుకెళ్లి కంపెనీకి ఇవ్వాలి. వీళ్ళు ఆ డాక్యుమెంట్స్ ని హెడ్ ఆఫీస్ కి అందిస్తారు. సో ఈ ఆఫీస్ ని EPF అంటారు. ఇక్కడ మీ యొక్క ఇన్సూరెన్స్ యొక్క క్లెయిమ్ వస్తుంది. సో ఈ డబ్బు అనేది మీ యొక్క నామినీ అకౌంట్ లో వచ్చేస్తుంది. అండ్ సెకండ్ కండిషన్ ఏమిటంటే యూనివర్సల్ అకౌంట్ నంబర్ అంటే UAN number ఖచ్చితంగా యాక్టివ్ ఉండాలి. ఈ నంబర్ ని మీరు ఖచ్చితంగా యాక్టివ్ పెట్టుకోవాలి. పొరపాటున మీ యొక్క UAN number active గా లేకుంటే ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది మీకైతే రాదు. ఫ్యూచర్ లో మీరు చనిపోతే ఇబ్బందులు పడేది మీ కుటుంబం మాత్రమే. సో మీ కుటుంబం ఇబ్బందులు పడవద్దని అనుకుంటే UAN number అనేది యాక్టివ్ గా ఉంచుకోండి. అండ్ దీంతో పాటు మీ యొక్క యూనివర్సల్ అకౌంట్ కి ఆధార్ కార్డ్ అండ్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ సమాచారం అంతా లింక్ అయి ఉండాలి. ఇందులో ఏదో ఒకటి లేకపోయినా మీ యొక్క ఇన్సూరెన్స్ వచ్చేది మర్చిపోండి. సో మీరు మీ యూనివర్సల్ అకౌంట్ని యాక్టివ్ చేసుకోవడానికి డెడ్ లైన్ పెట్టిండ్రు. ఆ డెడ్ లైన్ ఎప్పటి వరకు అంటే మార్చ్ 15 వరకు. సో తొందరగా వెళ్ళి దాన్ని యాక్టివ్ చేసుకోండి. సో గైస్, ఇక ఫోర్త్ చేంజ్ వచ్చేసాక UPIలో కొత్త ఫీచర్ రాబోతుంది. ఆ ఫ్యూచర్ పేరు UPI Bhim ASBA. So మీలో చాలా మందికి ASBA అర్థం కాలేదనుకుంటా. చూడండి గైస్, దీని మీనింగ్ సింపుల్ గా ఉంది, application supported by blocked amount. అయితే ఈ ఫ్యూచర్ గురించి డీటెయిల్ గా తెలుసుకుందాం పదండి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా మనం ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలంటే అప్లై చేసి డబ్బు అంతా కట్టేస్తాం. డబ్బు కట్టగానే ఆ డబ్బు డిఫరెంట్ గా అంటే డైరెక్ట్ గా బీమా సంస్థ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు క్రాస్ చెక్ చేస్తారు, మనం అప్లై చేసింది కరెక్టా కాదా, మనం ఇచ్చిన సమాచారం కరెక్టా కాదా, పాలసీదారుడికి ఎటువంటి రోగాలు ఉన్నాయి, ఇట్లా తెలుసుకోవడానికి వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చి చెక్ చేసి బ్లడ్ శాంపిల్స్ తీసుకుని వెళ్తారు. బ్లడ్ శాంపిల్ తీసుకువెళ్ళిన తర్వాత రిపోర్ట్లలో మనకు ఏదైనా రోగం వెళ్ళింది అనుకోండి, మీరు కట్టిన స్కీమ్ ని రిజెక్ట్ చేస్తారు. చేసిన తర్వాత మీ డబ్బుని రీఫండ్ చేస్తారు. రీఫండ్ అనేది ఒకటే రోజులో కాదు, కొన్ని రోజుల తర్వాత బ్లాక్ అయి ఉంటుంది అమౌంట్. అలా మన అమౌంట్ అనేది బ్లాక్ కాకుండా మనకు తొందరగా రావాలని ఈ స్కీమ్ ని ఓపెన్ చేశారు. ఈ స్కీమ్ ఎలా వర్క్ చేస్తుందంటే, సపోజ్ మీరు ఇన్సూరెన్స్ తీసుకోవాలని అనుకున్నారు, మీరు అమౌంట్ కట్టేశారు, అమౌంట్ అనేది అప్పుడే ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి వెళ్ళదు, మీ అకౌంట్లో అట్లే జామ్ అయి ఉంటుంది. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు మీ ఇంటికి వచ్చి చెకింగ్ చేసి బ్లడ్ శాంపిల్ తీసుకుని వెళ్ళి రిపోర్ట్స్ చూస్తారు. రిపోర్ట్లో ఒకవేళ మీకు రోగం ఉందని అనుకుంటే వాళ్ళు స్కీమ్ని రద్దు చేస్తారు. రద్దు చేసింది అనుకోండి, ఇంకా వాళ్ళ దగ్గర మన అమౌంట్ వెళ్ళలేదు కదా, అప్పటికప్పుడే మన అమౌంట్ అనేది మన దగ్గరికి వచ్చేస్తుంది. ఒకవేళ రోగం వెళ్ళలేదు అనుకుంటే ఆ అమౌంట్ అనేది డైరెక్ట్ వాళ్ళకి వెళ్ళిస్తుంది, అంటే అమౌంట్ అనేది డైరెక్ట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇందులో మన అమౌంట్ అనేది బ్లాక్ అయ్యే సమస్య లేదు. సో గైస్, ఈ స్కీమ్ ద్వారా మీకేమనిపిస్తుంది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. సో ఈ స్కీమ్ అనేది ఇప్పటివరకు అయితే అవైలబుల్ లేదు, బట్ కొన్ని రోజుల తర్వాత వచ్చేస్తుంది. అండ్ గైస్, ఇన్సూరెన్స్ మన లైఫ్ లో ఎంత పెద్ద ఇంపాక్ట్ కలిగిస్తుందో అది కూడా దానిపై డీటెయిల్ వీడియో తీయాలని అనుకుంటున్నా. సో ప్లీజ్ గైస్, కామెంట్ సెక్షన్ లో ఇన్సూరెన్స్ అని చెప్పండి. ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం, చిన్నదైనా పర్వాలేదు, మీరు ఇన్సూరెన్స్ కట్టాల్సిందే గైస్. ఇది మీ కుటుంబ సభ్యులకు మంచి కొరకు చెప్తున్నా. సో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ లాస్ట్ చేంజెస్ గురించి తెలుసుకుందాం. 1 మార్చ్ నుండి ఎయిర్ టర్బైన్ ఫ్యూల్ ధర అనేది పెరిగిపోయింది. సో మీలో చాలా మందికి ఎయిర్ టర్బైన్ ఫ్యూల్ గురించి తెలియదు అనుకుంటా. చూడండి గైస్, సింపుల్ గా ఉంది, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేస్తున్నారు కాబట్టి ఇటువంటి నాలెడ్జబుల్ వీడియోస్ మీకోసం అందిస్తా. చూడండి, ఎయిర్ టర్బైన్ ఫ్యూల్ అంటే సింపుల్ గా ఏరోప్లేన్ లో ఎక్కించే ఫ్యూల్ అన్నమాట. ఎలాగైతే మనం కార్ లో డీజిల్ ఎక్కిస్తామో అలాగే ఎయిర్ప్లేన్ లో టర్బైన్ ఫ్యూల్ ని ఎక్కిస్తారు. సో ఈ టర్బైన్ ఫ్యూల్ యొక్క ధర అనేది రోజు రోజుకు పెరుగుతుంది. ఇక ఫ్యూల్ ధర పెరిగితే ఆటోమేటిక్ గా టికెట్ కూడా ఈజీగా పెరుగుతుంది, అంటే టికెట్ ధర కూడా ఈజీగా పెరుగుతుంది. దీనిపై కూడా మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అండ్ గైస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. అండ్ గైస్, వెళ్తూ వెళ్తూ మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ చెప్పి వెళ్తాను. చూడండి గైస్, మీరు investnent చేయాలని అనుకుంటే 31 మార్చ్ లోపల చేయండి, ఎందుకంటే కొత్త స్లాబ్ వస్తే మళ్ళీ మీకు కష్టం అవుతుంది. సో investnent చేసే వాళ్ళు 31 మార్చ్ లోపలనే చేయండి investnent, లేకపోతే కొత్త స్లాబ్ వస్తే మీరు ఎక్కువ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. సో గైస్, కలుద్దాం ఇంకొకటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో. అప్పటి వరకు సెలవు. అండ్ గైస్, మీకోసం స్క్రిప్ట్ రాసి వాయిస్ ఓవర్ చేసి రీసెర్చ్ చేసి ఎంతగానో కష్టపడి మీ ముందర తీసుకువెడుతున్న వీడియోస్. సో ప్లీజ్ దీనికి మీరు వాల్యూ ఇవ్వండి. నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి గాయ్స్. నెక్స్ట్ వీడియోలో నేను దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటా. కలుద్దాం ఇంకొకటి మంచి వీడియోతో. అప్పటి వరకు సెలవు.